ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మణిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యావన్ మంది భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన యొక్క పొదిలి పట్టణంలో శ్రావణి ఎస్టేట్లో గల పద్మావతి గోదా సమేత శ్రీనివాస స్వామి వారికి తృతీయ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుపుటకు గాను తేదీ ఇరవై నాలుగు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదలు ముప్పైవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ తారీఖు వరకు మన యొక్క దేవస్థానమునందు ఏడు రోజుల పాటు స్వామివారి యొక్క ఉత్సవ కైంకర్యాలు మన యొక్క దేవస్థానంలో జరుగుతూ ఉంటాయి. మొదటి రోజున స్వామివారికి ఉదయం తొమ్మిది గంటలకి దివ్య మహాభిషేక కైంకర్యం, సాయంత్రం వేళ అంకురార్పణ కార్యక్రమంతో ఈ యొక్క బ్రహ్మోత్సవ కైంకర్యాలు మొదలయ్యి, రెండవ రోజున శేషవాహనం, మూడవ రోజున హనుమంత వాహనం, నాలుగవ రోజున గరుడ వాహనం, ఐదవ రోజున ఉదయం స్వామివారి యొక్క ఉభయ దేవేలతో కూడుకున్నటువంటి స్వామివారి యొక్క లోక కళ్యాణార్థంగా శాంతి కళ్యాణ మహోత్సవం, సాయంత్రం వేళ గజవాహన సేవ, తదుపరి ఆరవ రోజున స్వామివారికి అశ్వవాహన సేవ, ఏడవ రోజున ఉదయం స్వామివారికి శ్రీపుష్పయాగము అలాగే చక్రస్నానం, సాయంత్రం వేళ గజ అవరోహణ మహాపూర్ణాహుతి ద్వాదశ ఆరాధన అనేటువంటి కైంకర్యములన్నీ కూడా మన యొక్క దేవస్థానంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి యావన్ మంది భక్తులు మన యొక్క దేవస్థానానికి విచ్చేసి స్వామివారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావాలి. అలాగే స్వామివారి యొక్క ప్రతి సేవలో భక్తులు తరించి స్వామివారిని దర్శించి అపారమైనటువంటి పుణ్యాన్ని భక్తులందరూ కూడా పొందాలని చెప్పి తెలియచేస్తూ ఓం నమో
వెంకటేశాయ నమః. ఈ సంవత్సరము శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి శ్రావణి ఎస్టేట్ పొదిలినందు మూడో వార్షికోత్సవ కార్యక్రమాలు బ్రహ్మోత్సవ రూపేణ ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పది రెండు వేల ఐదు వరకు నిర్వర్తించడం జరుగుతుంది. ఇరవై నాలుగు పది ఆ రోజున అంకురార్పణతో మొదలయ్యి ఇరవై ఐదో తేదీన శేషవాహనము, ఇరవై ఆరవ తేదీన హనుమంత వాహనము, ఇరవై ఏడవ తేదీన గరుడ వాహనము, ఇరవై ఎనిమిదవ తేదీన గజవాహనము కళ్యాణము కూడా, ఇరవై తొమ్మిదవ తేదీన అశ్వవాహనము, ముప్పైవ తేదీన పుష్పయాగము, అదే రకంగా ఆ రోజు ఈ చక్రస్నానముతో కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. ఈ ఏడు రోజులు జరిగే ఈ కార్యక్రమాన్ని కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య రూపాన్ని సందర్శించుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగేదానికి పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలెల్లరూ కూడా వచ్చేసి వారి సహాయ సహకారాలు దేవస్థానం వార్షికోత్సవ నిర్వహణకు అందిస్తూ ఆ కార్యక్రమాల్ని దిగ్విజయం చేయవలసిందిగా స్వామివారి తీర్థ ప్రసాదాలను తీసుకుని వాళ్ళు అన్న సంతృప్తి చెందవలసినదిగా ఈ సందర్భంగా అందరికీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ప్రకాశం జిల్లా పొదిలి గ్రామంలో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ప్రతిష్టా కార్యక్రమం చేసుకుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ప్రతిరోజు అంగరంగ వైభవంగా సంవత్సరం కార్యక్రమాలు అంటే వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ పొదిలి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వెనుక వైపు ఉన్నటువంటి స్వామివారు తిరుమలలో ఉన్నటువంటిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే దర్శనమిచ్చాడో అదేవిధంగా భక్తులకు దర్శనమిచ్చి వారు కోరుకున్న కోరికలను నెరవేరుస్తూ అశేషంగా ప్రజల అభిమానాన్ని పొంది ఈ కార్యక్రమాన్ని ఆయన ఈ దేవాలయంలో వెలసి ఉన్నాడు. పొదిలి దేవాలయంలో వెలిసి ఉన్నాడు. ఇరవై నాలుగో తారీఖు నుంచి అంటే ఇరవై ఐదో తారీఖు నుంచి ఉత్సవ విగ్రహాలు రంగరంగ వైభవంగా బయలుదేరుతున్నాయి. ఫస్ట్ వాహనము శేషవాహనము, అదేవిధంగా హనుమంత వాహనము, అదేవిధంగా గజవాహనము, అదేవిధంగా అశ్వవాహనము, మొత్తం ఐదు వాహనాలతోటి బయలుదేరుతుంది. సాయంత్రం పూట బయలుదేరేటువంటి వాహనాలు ప్రతిరోజు ఒక వినోద కార్యక్రమాన్ని చాలా ఆనందకరంగా, చాలా ఆహ్లాదకరంగా కమిటీ వారు ఎంతో ఉత్సాహంగా భక్తుల యొక్క సహకారంతో చాలా ఉత్సాహంగా, చాలా దేదీప్యమానంగా ఒక పండుగ, ప్రతిరోజు ఒక పండుగ వాతావరణం వచ్చేటట్లుగా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి పొదిలి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వేలాదిగా భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఈ ఐదు రోజులు జరిగేటువంటి పూజా కార్యక్రమాలు అయితేనేమి, దేవాలయంలో జరిగేటువంటి పూజా కార్యక్రమాలు అయితేనేమి, లాస్ట్లో జరిగేటువంటి పుష్పయాగము, చక్రస్నాన కార్యక్రమం అయితేనేమి, తిరుమల దేవస్థానాన్ని మరిపించే విధంగా, అంటే తిరుమల దేవస్థానంలో ఏ విధంగా అయితే జరుగుతుందో అదేవిధంగా మన పండితులు, మన పూజారి పూజారులు, మన స్వాములు అదేవిధంగా అందరూ దేవ ఆగమ శాస్త్ర ప్రకారము, వైఖానస శాస్త్ర ప్రకారం ఇక్కడ దేవుడికి అక్కడ తిరుమలలో ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా పూజా కైంకర్య కార్యక్రమాలు ఇక్కడ జరుపుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తులందరూ కూడా వచ్చి దంపత సమేతంగా, మీ పిల్ల పాపల సమేతంగా రండి. అదేవిధంగా ఆలయ నిర్మాణ దాతలైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలతోటి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అదేవిధంగా భక్తులు, పరిసర ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో జయప్రదం చేస్తారని చెప్పి మరీ మరీ మనం చేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.